నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జనరల్గా శనివారం అనేది కొంచెం అన్లక్కీ డే అనేది వాస్తవంలో వస్తున్న రోజు పెద్దవాళ్ళ నుంచి అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు కూడా. అంటే శనివారం పర్టికులర్గా ఈ పనులు చేయకూడదు, శనివారం ఆయిల్, ఉప్పు, ఇనుము ఇలాంటివి కొనుక్కోకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శనివారం ఏ పని మొదలుపెట్టినా కొంచెం చికాకుగా ఉంటుంది అనేది ఉంది. ఎంతవరకు కరెక్ట్? శనివారం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు? ఇప్పుడు ఈ మూఢనమ్మకాలన్నీ శనివారానికి నిజంగానే వర్తిస్తాయా? ఎలా వచ్చింది?
Thank you నువ్వు మూఢనమ్మకం అన్నందుకు.
అదే ఎంతవరకు కరెక్టో తెలియదు మేడం నాకు కూడా.
ఎందుకంటే అది మూఢనమ్మకం కాదు, అది ఒక రకంగా ఏంటంటే అమాయకపు నమ్మకం అనే అనాలి. ఎందు
అమాయకపు నమ్మకం.
మరి టెలివిజన్లో తిట్టలేం కదా, అందుకని పాలిష్గానే అనాలి.
అమాయకపు అన్నారు కదా, ఇంకా అంతకంటే తిట్టడానికి ఉంది.
శనివారం ఏంటంటే చూడండి, ఎఫర్ట్ లేనిదే, డిసిప్లిన్ లేనిదే, నిదానం లేనిదే జీవితం లేదు.
లేదు.
ఎఫర్ట్ అంటే ఒక ఒక పరిశ్రమ కానివ్వండి, మనం చేసే పరిశ్రమ, మనం చేసే ఏదన్నా కృతి, కార్యం, క్రియ శనివారం. ఆ ఎఫర్ట్ని ఎలా చేయాలి అనే ప్లాన్ శనివారం. దానికే ప్రతీక శనివారం, శనీశ్వరుడు ఆయనే ప్రతీక దానికి కూడా. తర్వాత ఆ కార్యం ఎలా నెరవేరబోతుంది, ఫాస్ట్గా నెరవేరబోతుందా, స్లోగా నెరవేరబోతుందా, నిద్రపోతూ ఉంటుందా, మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోతుందా, వెనక్కి యూటర్న్ తీసుకుంటుందా, ఇవన్నీ కూడా శనివారానికే. సో ఈ ఈ ఆస్పెక్ట్స్ లేనిదే జీవితంలో ఏం చేయకుండా ఇలా కూర్చోలేం కదా. గోడను చూస్తూనో దేన్ని చూస్తూనో చూ కూర్చోలేం కదా, ఏదో ఒకటి చేయాలి. గాలి శ్వాస తీసుకోవడం కానీ ఏదో ఒక కార్యం చేయాలిగా ఒక మనిషి.
చేయాలి చేయాలి.
సో శనీశ్వరుడు లేనిదే అసలు జీవితమే లేదు. ఈ పర్టిక్యులర్ యాక్టివిటీస్ లేనిదే ఏదీ లేదు. అందరికీ అవసరం, అందరికీ ఒక వాళ్ళ వాళ్ళ తత్వంలో, వాళ్ళ వాళ్ళ క్రియల్లో, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్లో, పొలం దున్నే వాళ్ళ దగ్గర నుంచి వ్యవసాయం చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి మల్టీ మ్యాగ్నెట్స్ వరకు అందరూ వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ చక్కగా డిసిప్లిన్డ్గా చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళు చేయవలసిన టైంలో వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేయవలసిన టైంలో వీళ్ళు చేస్తారు. విత్తనాలు వేసే టైంలో విత్తనాలు వేస్తారా, లేకపోతే కోతలు కోసే టైంలో విత్తనాలు వేస్తారా?
ఎస్.
చేయరు కదా.
చేయరు.
సో వాళ్ళ టైంలో వాళ్ళే. ఆ డిసిప్లిన్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? అది శనీశ్వరుడు. ఆ ఏదేమైనా సరే వాళ్ళ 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 ఆ గడ్డ వదిలి వాళ్ళు రారు.
అవును
వాళ్ళ డిసిప్లిన్ వాళ్ళు వదిలి వాళ్ళు పక్క ట్రాక్స్లోకి వాళ్ళు డీవియేట్ అవ్వరు.
అవును అవును.
ఇవన్నీ కూడా శనీశ్వరుడికి సంబంధించినవే ఈ డిసిప్లిన్ అనేవి ఏదైనా సరే. సో శనీశ్వరుడు రోజు అంటే ఆ శనివారం రోజు హార్డ్ వర్క్కి, డిసిప్లిన్కి ప్రతీకగా నిలిచిన ఈ రోజు నూనె కొనకూడదు, ఉప్పు కొనకూడదు, ఏది కొనకూడదు. సరే బాగుంది, ఒప్పుకుంటాను కాసేపటికి, ఒక రెండు నిమిషాలకి.
క్లారిటీ వచ్చే వరకు మనకి.
శనివారం ఎప్పుడైనా హోటల్కి వెళ్ళి టిఫిన్ తిన్నారా? వాళ్ళ వంటల్లో నూనె ఉప్పు వేయరా?
వేస్తారు.
ఇడ్లీ దోశ అయినా తినుంటారుగా. ఇడ్లీ పిండిలో కూడా ఉప్పు వేస్తారని అనుకుంటాను. కొనుక్కున్నారా లేదా ఉప్పు నూనె? అంతేనా?
కొనుక్కోవడం అండి, బాడీలోకి పంపించాంగా.
అంతే కదా. సో అలాంటివి ఏం లేవండి. ఉప్పు నూనె అందరూ కామన్గా చేయకూడదు, ఇనుము కొనుక్కోకూడదు, అట్లాంటిది ఏం కాదు. That's completely ruled out. మొత్తం తీసేసేయండి నెత్తిలోంచి. కొంతమంది చేయకూడదు, కొంతమంది చేయొచ్చు.
ఓకే.
శనీశ్వరుడు గనక జాతక ప్రభావంలో ఎవరికైనా సరే మంచి భాగ్యాధిపతి స్థానంలో ఉంటూ చాలా చక్కటి స్థానాల్లో ఉండి మంచిగా చాలా చక్కటి మంచి ప్లేస్మెంట్ ఉంటే మాత్రం వాళ్ళకి నిషిద్ధం వర్తించదు, అసలు వర్తించదు. శనివారం బ్యూటీ పార్లర్కి వెళ్తారు, వాళ్ళు ఏవో క్రీములు పెట్టి మీకు ఏదో ఫేషియల్స్ ఏవో చేస్తారు ఏమి. సో వాటిల్లో బేస్ ఆయిలేగా, ఫ్రీగా అయితే చేయరుగా, ఎంతో ఎంతో కొంత అమౌంట్ పుచ్చుకుంటారు కదా.
అవును అవును
సాటర్డే సండేనే కదా కుదురుతా,
అవును
ఆయిలే కదా, బేస్ ఏంటి? ఆయిల్.
అవును.
సో శనీశ్వరుడు ఉచ్చ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పర్టిక్యులర్ ప్రిన్సిపల్కి మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
నూనె కొనడం కానివ్వండి, ఉప్పు కొనడం కానివ్వండి, ఇనుము కొనుక్కోవడం కానివ్వండి. ఇనుము అంటే ఏంటి? ఫ్యాన్లు, ఏసీలు, ఇనప కార్లు అవి ఏమి అవే కాదు, బ్యాటరీస్ ఏవైనా సరే, చిన్న అయాన్ ఫిలమెంట్ ఏదైనా ఉన్నా కూడా, అన్ని అయాన్ ఆస్పెక్ట్ ఏది ఉన్నా కూడా చిన్నది, అది కూడా అయాన్ కిందకి లెక్క. మన పెనాలు కానివ్వండి, కిచెన్ నుంచి బ్యాటరీస్ కానివ్వండి, ఏదైనా సరే, anything to do with it.
అవును.
బొమ్మలు కానివ్వండి, పిల్లలు కొనే బొమ్మలు వాటిల్లో ఏవో ఆటోమేటిక్ టాయ్స్ ఏమైనా వస్తే మళ్ళీ వాటిలో ఏమైనా ఇనుము ఉంటుందేమో. శనీశ్వరుడు కనుక ఉచ్చ స్థానంలో ఉంటే ఆనందంగా కొనుక్కోవచ్చు. ఇంకా కొనుక్కోకపోతే మీకు ఆయన రిజల్ట్ ఇవ్వరు. ఎవరికైతే శనీశ్వరుడు మెలిఫిక్ హౌసెస్లో ఉంటారో, అంటే ఉండకూడని స్థానాల్లో ఉంటారో, మంచి రిజల్ట్స్ ఇవ్వలేకపోతున్నారో, పూర్వజన్మ కర్మరీత్యా అవనివ్వండి, గత జన్మ కర్మరీత్యా, ఈ జన్మ కర్మరీత్యా కానివ్వండి, అటువంటి వాళ్ళు ఈ ప్రిన్సిపల్ని ఫాలో చేయాలి. అది ఒక్కొక్కసారి మీ మీ జాతకాలు ఎప్పుడైతే మీరు చూపించుకుంటారో ఆ పాయింట్ క్లారిఫై చేసేసుకోండి, సరిపోతుంది.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళు నూనె ఉప్పు ఎవరైతే కొనుక్కోవచ్చు అని చెప్పాను, డూస్ అండ్ డోంట్స్ అని అడిగింది కదా శనివారం రోజు, నూనె ఉప్పు ఇనుము కొనుక్కోవచ్చు. వీళ్ళు ఉప్పు నూనె ఇనుము ఎప్పుడు దానం చేయకూడదు,
ఓకే. శనివారం కొనుక్కోవచ్చు, బట్ దానం చేయకూడదు ఎప్పటికీ ఎప్పటికీ.
ఎప్పటికీ దానం చేయకూడదు, జన్మాంతరం.
ఓకే Okay okay.
ఇప్పుడు చూడు మరి, మరి వీళ్ళకి శనీశ్వరుడు వచ్చు కదా,
ఎందుకని మ్యామ్ అది? ఓకే
వీళ్ళెలా వాళ్ళ భాగ్యాన్ని ఇచ్చేస్తారు?
ఓకే ఓకే
వీళ్ళకి ఏళ్ళనాటి శని వచ్చినా చేయకూడదు ఆ పని.
okay okay.
మాకు ఏళ్ళనాటి శని వచ్చేసింది, మాకు శనీశ్వరుడు మమ్మల్ని ఏదో చేసేస్తారని చెప్పేసి మాతో చెస్ ఆడుకుంటారు ఆయన అని చెప్పేసి వీళ్ళు వెళ్ళి ఉప్పులు నూనెలు దానం చేస్తే ఉన్నది కూడా పోతుంది.
దానం ఇస్తూ ఉంటారు. ఓకే.
ఉమ్.
వీళ్ళు పచ్చళ్ళ సైతం దానం ఇవ్వకూడదు.
ఓకే.
ఏటి ఊరగాయలు ఉంటాయి కదా, అవి కూడా దానం ఇవ్వడానికి లే.
ఉమ్, ఉమ్. ఓకే. కానీ జనరల్గా ఆయిల్స్ ఏమైనా దానం ఇస్తే మనకి బాగుంటుంది అనేది ఇది.
ఎవరు దానం ఇస్తే మంచిది?
ఉమ్.
ఎవరికైతే శనీశ్వరుడు మంచి స్థానాల్లో లేరో అటువంటి వాళ్ళు దానం ఇస్తే మంచిది.
ఉమ్. Okay.
అంతేగాని ఉచ్చ స్థానాల్లో శని ఉన్నప్పుడు వాళ్ళకి ఏళ్ళనాటి శని జరగని, వాళ్ళకి ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అయినా రాని ఇబ్బంది లేదు, he'll take care of it, no problem.
Um. Okay. Okay.
But ఎప్పుడు కూడా వీళ్ళు ఇలాంటి దానాలు చేయకూడదు. ఉప్పు దానం చేయడం కానీ, నూనె దానం చేయడం కానీ, లేదా ఇనుము వస్తువులు దానం చేయడం కానీ, లేకపోతే పాతపడిపోయిన ఇనుము వస్తువులు ఎవరికో ఫ్రీగా ఇచ్చేయడం కానీ, లేకపోతే ఇంట్లో ఏటి ఊరగాయలు టేస్ట్ చేయండి మేము పెట్టుకున్నామని,
Okay. ఓకే. ఇవ్వకూడదు. ఓకే.
అలాంటి వాళ్ళు చూడండి ఎప్పుడు ఇవ్వరు. వీళ్ళు పెట్టుకుని సైలెంట్గా ఉంటారు.
ఓకే. ఓకే.
శని ఉచ్చ స్థానాల్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఊరగాయలు ఇవ్వరు.
ఓకే.
అది బాగా తెలిసి జాతకం చూపించుకున్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది.
తెలుస్తుంది.
చక్కగా ఎప్పుడైనా చూపించుకుంటే మాత్రం అప్పుడు మీరు చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఓకే. కానీ ఇన్ జనరల్గా శనివారం బ్యాడ్ డే అయితే ఏం కాదు.
అస్సలు కాదమ్మా, అస్సలు కాదు.
ఓకే. ఉమ్.
ఎఫర్ట్కి, డిసిప్లిన్కి, ఇంకా మంచి కార్యాలు చేయడానికి కానివ్వండి, ఏదన్నా చాలా మంచి ఒక ప్లాన్ ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్, ఏదన్నా మీరు ప్లాన్ గీసుకోవాలి, ప్రాజెక్ట్ ప్లాన్ గీసుకోవాలి, మీరు ఏదన్నా బిజినెస్ ప్లాన్ చేసుకుంటున్నా, చిన్న చిట్కా పెద్ద ఏదైనా సరే, ఎంత చిన్న బిజినెస్ అయినా పర్లేదు, బిజినెస్ బిజినెస్సేగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
డిగ్నిటీ ఆఫ్ వర్క్ ఎప్పుడూ అందరికీ సమానంగా ఉంటుంది.
అంతే.
సో ఏదైనా సరే Saturday is the best day, best day.
Okay. Best day. Okay. చాలా మందికి సాటర్డే మీద కొంచెం నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఉంటుంది.
అస్సలు కాదు, అస్సలు కాదు.
ఉమ్, కాదు. ఉమ్.
అంతెందుకు ఇప్పుడు నువ్వు అన్న తర్వాత నాకు ఇప్పుడు ఒక జ్ఞాపకం వస్తుంది. ఎన్నోసార్లు నేను హోమ్ విజిట్స్ చేస్తాను కదా, హోమ్ విజిట్స్ చేసినప్పుడు సైకలాజికల్ ఫీలింగ్స్కి కానివ్వండి, లేకపోతే psychological sense of the home ఎలా ఉందని పిలుస్తూ ఉంటారు.
ఉమ్.
అటువంటప్పుడు ఒకసారి నేను వెళ్తా అన్నప్పుడు ఎవరో ఒక కపుల్ అనమాట, వాళ్ళు రేపు శనివారం కదండి, రేపు వద్దులేండి అన్నారు. శనివారం కదా భోజనం చేయడం మానేసామా?
ఉమ్.
వీకెండ్ అని చెప్పి ఎక్కువ తింటాం కదా.
<laughs> ఎక్కువ యాక్టివిటీస్ ఉంటాయి సాటర్డే సండే.
అట్లా ఏం లేదండి. మీ మన లైఫ్స్ బాగుపడడానికి ఆ భగవంతుడు మనకి ఇచ్చిన ఒక ప్రాసెస్ని మనం ఆపడానికి ఎవరం మనం? No day is good, no day is bad, every day is equally good.
Bad every day.
మన బుద్ధి మన కర్మ బాగుంటే, మన బుద్ధి చక్కగా మన అదుపులో ఉంటే మనం చేసే కర్మలు
Bad day good day అవ్వడానికి ఇది ఒకటే కారణం. ఏ రోజైనా డేతో సంబంధమే లేదు. మీరు కొంచెం డీసెంట్గా చెప్పారు, నేను అంతే కదా, ఒకటే కారణం, మంచి కన్నా చెడు కన్నా.
అంతే అంతే.
అది మన కర్మను బట్టి, మీరు చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది.
Right right right
కంట్రోల్లో మనం పెట్టుకోవాలన్నా ఒక్కొక్కసారి పెట్టుకోలేము. ఓకే మ్యామ్, శనివారం is good day.
absolutely a very good day, beyond extraordinary.
Okay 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 right ma'am, thank you, నమస్తే.